ఫ్యాన్స్ అందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూసే మూవీ ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు మనం చూడాలి అని చెప్పేసి ఎదురు చూసిన movie OG. Power star Pawan Kalyan deputy CM movie ఇది అని మనకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈ ఓజీ మూవీలో ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో అభిమానులకైతే ఇది ఒక తీవ్ర విషాదం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మూవీ చూస్తున్న సమయంలో అక్కడ వాళ్ళకి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఏమాత్రం ఆలోచన చేయకుండా ఒక్కసారి స్క్రీన్ అనాలిసిస్ లో మనం చూసేద్దాం. సో ఇక్కడ ఓజీ సినిమా షోలో విషాదం ఏర్పడింది. స్పీకర్ మీద పడి ఇద్దరు అభిమానులకు తీవ్ర గాయాలయ్యాయి. రైట్, ఇక్కడ మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు ఆ విజువల్స్ అన్ని. ఏదైతే ఓజీ మూవీ ఉందో ఆ మూవీ వెళ్తున్న అంటే చూస్తున్నప్పుడు థియేటర్లో చూస్తున్నప్పుడు అభిమానులు వాళ్ళు కూర్చున్నప్పుడు అయితే వాళ్ళకు స్పీకర్ మీద పడి వాళ్ళు గాయాలైతే అవ్వడం జరిగింది. సో ఇంకా బెటర్ అనుకోవచ్చు, ఎందుకంటే compare to Pushpa movie Sandhya theatre issue గురించి మనందరికీ తెలిసిందే. ఆ మూవీ కంటే ఇది కొంచెం బెటర్ అనే అనుకోవచ్చు. జస్ట్ వీళ్ళకు తీవ్ర గాయాలే అయ్యాయి, కాకపోతే ప్రాణాలకైతే ఎలాంటి హానికరం లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్ప మూవీలో ఒక కుటుంబానికి అదైతే కుటుంబానికి తీరని లోటు అని జరిగిందని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ ఓజీ మూవీ వచ్చేసి అభిమానులకు తీవ్ర గాయాలు అయ్యే తప్ప ప్రాణాలకు ఎలాంటి హాని లేదని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ అసలు వాళ్ళు స్పీకర్ దగ్గర ఉండడం కూడా ఇది ఒక మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు కార్నర్ టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళ థియేటర్ సిబ్బంది ఎవరు కూడా ఉన్నారో వాళ్ళు కూడా కఠిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అయితే మనకు ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం అది. సో ఒక్కసారి నెక్స్ట్ పాయింట్ చూసేద్దాము ఏంటనేది కూడా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏషియన్ థియేటర్ లో ఘటన జరిగింది. సో ఈ ఘటన ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉందో అందులో Asian theatre the most famous theatre అక్కడ. సో ఆ థియేటర్ లో అర్ధరాత్రి వాళ్ళు మూవీ చూసేటప్పుడు అయితే ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఫ్యాన్స్ కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అటు థియేటర్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఒక మనిషిని ఇక్కడ ఒక మనిషిని పెట్టాల్సిందిగా చాలా మంది కూడా అంటూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా ఈ వార్త చూసాక చాలా కమెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే థియేటర్ కూడా బాధ్యత వహించాలి. థియేటర్ కి ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ఓనర్ ఉన్నారో థియేటర్ ని ఖచ్చితంగా చూసుకోవాలి, ఫ్యాన్స్ ని కూడా ఖచ్చితంగా చూసుకోవాలి, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అయితే కూడా మేము ఇక్కడ కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కూడా ఇక్కడ కెపాసిటీకి మించి 1200 మందిని థియేటర్ లోకి అనుమతించడంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయామని యజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక థియేటర్ లో సర్టెన్ ప్లేస్ అనేది ఉంటుంది. సో ఎన్ని సీట్లు ఉంటాయో వాటికి సంబంధించి మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ మందితో 1200 మంది అంటే నీ బిజినెస్ గురించి ఆలోచించుకుంటే అక్కడ అంతమంది ప్రాణాలు నువ్వు తీసిన వాడివే అవుతావే తప్పించి నిలబెట్టే వాడివి కాదు. ఎందుకంటే నీ బిజినెస్ గురించి ఆలోచించి ఇక్కడ 1200 మందిని గాయాల పాలు చేశావు అని చెప్పుకోవచ్చు. అంతమంది ఒకేసారి క్రౌడ్లో ఉంటూ ఆ క్రౌడ్లో ఉక్కిరి బిక్కిరి అయిపోయి, అంటే ఊపిరాడక వాళ్ళు సతమతం అయిపోయి అక్కడ ఎక్కడికక్కడ దెబ్బలు తగిలించుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తే ఈరోజు ఎంత న్యాయం అని అనిపిస్తుంది నీకు? థియేటర్, ఆ ఏషియన్ థియేటర్ ఎవరు వాళ్ళు ఉన్నారో మేము ఈరోజు అడుగుతున్నాము హిట్ టీవీ తరఫు నుంచి నిన్ను. అసలు నువ్వు ఎందుకు అలా చేసావు? 1200 మంది నీ బిజినెస్ గురించి నువ్వు ఆలోచించుకొని అంతమందిని నువ్వు ఒక్కసారిగా ఆ థియేటర్ మూవీ కోసం నువ్వు చూపిస్తే అసలు అది నీకు ఎంతవరకు కరెక్ట్? ఆ డబ్బు నీకు ఎంతవరకు వస్తుంది? అసలు అది నీకు ఎలా డైజెస్ట్ అవుతుందని కూడా మేము ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నాము. అసలు ఆ థియేటర్ని ఫస్ట్ థింగ్ చెప్పాలంటే అసలు మూసివేయాలి. ఆ థియేటర్ అనే కాకుండా లిమిటెడ్ సీట్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్లకు మాత్రమే ఈ సీట్స్ అనేది కేటాయించి మిగతా వాళ్ళందరినీ నెక్స్ట్ షోకి తీసుకోవాలని చెప్పేసిందిగా మేము అనుకుంటున్నాము. గవర్నమెంట్ ఇది ఒక రూల్ పెట్టాలి. ఎందుకంటే అటు పుష్ప సినిమా ఈరోజు ఓజీ, రేపు ఇంకొక మూవీ అని చెప్పొచ్చు. ఏదైనా సరే ఈరోజు ఒక పుష్ప, ఒక ఓజీ తర్వాత ఇంకొక మూవీ తర్వాత అసలు ఏం జరుగుతుందో మనం చెప్పలేము. పుష్ప మూవీలో అయితే ప్రాణాలే పోయాయి, ఒక కుటుంబానికి తీరని లోటు జరిగిపోయింది. ఇప్పుడు ఓజీ వచ్చేసి ఇంత తీవ్ర గాయాలయ్యాయి, కాకపోతే ప్రాణాలకు ఎటువంటి హాని లేదు. ఏ కాలో చెయ్య ఇరిగితే మాత్రం ఆ నెక్స్ట్ మూవీకి అది తన జీవితం మొత్తం బారా వేసినట్టే అవుతుంది. ఎందుకంటే మనం కాలో చెయ్యో ఇరిగితే ఆ జీవితం ఎంత అందవికారంగా ఉంటుందని కాదు, అసలు మనం వాటర్ తాగడానికి, ఫుడ్ తినడానికే కూడా చెప్పలేము. ఒక్క ఎంటర్టైన్మెంట్, ఒక్క మూవీ కోసం పోతే ప్రాణాలు తీసుకునేదాకా వస్తుంది. ఎందుకంటే దాదాపుగా చాలా మంది వరకు అయితే 1200 మంది అయితే ఒక్క థియేటర్లో ఉండడం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అయితే ఈరోజు మేము ఈ క్వశ్చన్ అడుగుతున్నాము. ఖచ్చితంగా ఆ థియేటర్కి కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అయితే మేము కోరుకుంటూ ఉన్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.